ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి అదృష్టం పట్టబోతోంది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా వారం రోజుల్లో కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అయితే కుంభరాశి వారు ఎటువంటి అదృష్ట ఫలితాలను ఈ సమయంలో సొంతం చేసుకోబోతున్నారు? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి రాశి చక్రంలో పదకొండవది. వీరి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక జీవితాంతం ఆ సహాయాన్ని మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. జీవితంలో అత్యున్నత శిఖరాలను ఈ యొక్క కుంభరాశి వారు ఖచ్చితంగా అధిరోహిస్తారు. దానికోసం అధికంగా శ్రమిస్తూ ఉంటారు కూడా. అయితే గ్రహస్థితి ఈ సమయంలో వీరికి పూర్తిగా అనుకూలంగా ఉంది. ఆ శని భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా వీరికి ఈ సమయంలో తోడుగా కనిపిస్తున్నాయి. కాబట్టి వీరికి అదృష్టం వరించబోతుంది. మీ జీవితంలో మీరు అనేక రకాల శుభ ఫలితాలను అయితే వారం రోజుల్లో చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఆర్థికంగా మీరు ఊహించినటువంటి గణనీయమైన పురోగతి మీ జీవితంలో మీరు ఈ సమయంలో చూడబోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి విజయాన్ని సొంతం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా మీరు ఖచ్చితంగా డబ్బు సంపాదించబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో చూస్తే కనుక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రమోషన్ కి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అర్హత ఉండి చాలా కాలంగా ప్రమోషన్ పొందుకోలేని ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే ఈ సమయంలో వింటారు. అలాగే మీకు ఇంక్రిమెంట్ ఆగిపోయినట్లయితే కనుక ఇంక్రిమెంట్ వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే అంతకుముందు మీరు ఏవైతే పెట్టుబడులు పెట్టారో వాటికి అధిక లాభాలైతే ఈ సమయంలో పొందుకోబోతున్నారు. అలాగే కబ్జాకి గురైనటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని విడిపించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కోర్టు కేసుల్లో తీర్పులు మీకు అనుకూలంగా రాబోతున్నాయి. అలాగే కుంభరాశికి చెందిన వారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చదువుపై మీకు ఆసక్తి పెరుగుతుంది. అలాగే ఉపాధ్యాయుల నుండి కూడా ఊహించని మద్దతు మీకు లభించబోతుంది. ఈ విధంగా మీరు పరీక్షల్లో కూడా మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కూడా నూతన వ్యక్తుల పరిచయం అనేది కనిపిస్తుంది. వారి మూలంగా మీ యొక్క చదువులో మీరు ఎటువంటి మార్పులనైతే కోరుకుంటున్నారో అటువంటి మార్పులైతే ఈ సమయంలో కలగబోతున్నాయి. అంటే ఏ విధంగా ప్రిపేర్ కావాలి అనే ఒక మంచి గైడెన్స్ అయితే వారి ద్వారా మీకు లభించబోతుంది. అది ఉపాధ్యాయులు కావచ్చు, మీతో పాటు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు కావచ్చు, ఇలా ఎవరైనా సరే. అలాగే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక ఈ సమయంలో వ్యాపారస్తుల జీవితంలో ఊహించలేనటువంటి లాభాలనైతే సొంతం చేసుకోబోతున్నారు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నవారు నూతన పెట్టుబడులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి కావచ్చు, ఇంకా ఏవైనా పెట్టుబడి పెట్టి కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి కావచ్చు, ఈ సమయంలో అనుకూలమైన సమయంగా పరిగణించబడుతుంది. వారం రోజుల్లో ఇటువంటి అదృష్ట ఫలితాలనైతే మీరు చూస్తారు. అలాగే అంతకుముందు అప్పుల ఊబిలో చిక్కుకుని వాటిని మీరు తీర్చలేక ఇబ్బంది పడుతున్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా వాటిని తీర్చే మార్గాన్నైతే అన్వేషిస్తారు. ఆకస్మిక ధనలాభం అనేది కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తుంది. ఈ విధంగా మీ జీవితంలో వారం రోజుల్లో మీకు అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవాలి. ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం, శని భగవానుడి యొక్క ఆశీస్సులు మీకు ఖచ్చితంగా తోడుగా ఉన్నాయి. గ్రహస్థితి కూడా మీకు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా మీ శక్తి మేరకు అవసరాలు ఉన్నవారికి ఏదైనా సహాయం చేయండి. శని భగవానుణ్ణి ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఏ సమస్యలు వచ్చినా కానీ నిందించకూడదు. శనిని నిత్యం ఆరాధిస్తూ ఉన్నట్లయితే ఆ శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. ఆర్థికంగా కూడా పురోగతి సాధిస్తారు. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ప్రతిరోజు ఉదయాన్నే ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసుకోండి, అర్ఘ్యం సమర్పించండి, ఉత్తమ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.